Welcome to MM TV Telugu.
అందరికీ నమస్తే అండి. సో ఈరోజు as part of annual inspection Pamidi police స్టేషన్ని inspect చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి క్రైమ్ సినారియో ఉండొచ్చు అండ్ ఎలాగ కేసెస్ డిస్పోజల్ అవుతున్నాయి, స్టేషన్ ఫంక్షనింగ్, సో ప్రీవియస్ ఇయర్స్కి కంపేర్ చేస్తే క్రైమ్ సిచ్యువేషన్ ఎట్లాగా ఉంది, సో లా అండ్ ఆర్డర్ పరిస్థితి, సో ఇవన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. సో గత సంవత్సరానికి కంపేర్ చేస్తే మోర్ ఆర్ లెస్ అన్ని హెడ్స్లో కూడా క్రైమ్ తగ్గి ఉంది టిల్ అక్టోబర్ మంత్ మనం చూసినట్టయితే. సో కమింగ్ 2 మంత్స్లో కూడా అదే దిశగా ముందుకెళ్ళి, సో ఓవరాల్ ఇయర్ ఎండ్కి మనం చూసినప్పుడు కూడా క్రైమ్ రిడక్షన్ ఉండేటట్టు కనపడుతుంది ఫర్ now. So ఇంపార్టెంట్గా మనకు చూసినట్టయితే కొన్ని సింపుల్ యాక్ట్స్ ఉండొచ్చు, road accident, first district where locked house monitoring system was started. So అయినప్పటికీ కూడా మనము చాలా వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అది locked house monitoring system గురించి చేస్తున్నాం. సో దీంట్లో ఒకటి పోలీస్ మాత్రమే మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము, లేదంటే బీట్స్ ఇంపోజ్ చేయడం కానీ ఈ ఆస్పెక్ట్స్ కూడా చేసినప్పటికీ కూడా సో ప్రజల తరపు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఊరు నుంచి బయటికి వెళ్ళే టైంలో I think police వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్టయితే మనము LHMS కెమెరాని వాళ్ళ ఇంట్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇన్స్టాల్ చేసి 24 అవర్స్ వాళ్ళ హౌస్ని కూడా వాళ్ళు రిటర్న్ వచ్చేదాకా జాగ్రత్తగా మనం మానిటర్ చేసి వాళ్ళకి మళ్ళీ మనము హ్యాండ్ ఓవర్ చేయగలుగుతాము. లేదంటే వాళ్ళు ఇంటి నుంచి బయటికి వెళ్ళే టైంలో వాళ్ళ ఇంట్లో ఎటువంటి వాల్యుయబుల్స్ పెట్టకుండా లాకర్స్లో పెట్టడం ఉండొచ్చు. లేదంటే సింపుల్ ట్రిక్స్, హౌస్కి బయట నుంచి తాళం వేయకుండా లోపల నుంచి తాళం వేయడము, లేదంటే ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి ఉంచడము, లేదంటే ఈ పాలు అండ్ పేపర్, న్యూస్ పేపర్ వాళ్ళకి వేయొద్దు నెక్స్ట్ 2-3 డేస్ అని చెప్పడము, ఇట్లాంటి సింపుల్ సింపుల్ బేసిక్ జాగ్రత్తలు కూడా మనకు చాలా వరకు హెల్ప్ చేస్తాయి. మనం చూసినప్పుడు కొన్ని మేజర్ గ్రేవ్ కేసెస్లో కూడా సింపుల్ తప్పులు చేస్తుంటారు. ఒక ప్రాపర్టీ అంతా కూడా ఇంట్లోనే ఒక లాకర్లో పెట్టేసి దానికి చూస్తే అక్కడే పక్కన బెడ్ కిందనో పిల్లో కిందనో పెట్టి ఉంటారు. సో ఇట్లాంటి మిస్టేక్స్ వల్ల కూడా మనకు చాలా వరకు లాస్ అవుతుంది ప్రాపర్టీస్. దీని గురించి పోలీస్ డే బీట్స్ ఉండొచ్చు, నైట్ బీట్స్ ఉండొచ్చు, లాక్డ్ హౌసెస్ మానిటరింగ్ ఉండొచ్చు, డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేయడం ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఫింగర్ ప్రింట్స్ నైట్ టైం కూడా ఎవరు బయట తిరుగుతుంటారో సస్పెక్టెడ్ పర్సన్స్ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా మనము మొబైల్ స్కానర్ చెక్ డివైసెస్ వస్తున్నాయి ఇప్పుడు. సో దాని ద్వారా బయట తిరుగుతున్న వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది సస్పెక్ట్స్ కోసం. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఈ అవగాహన ఉండి వాళ్ళ నుంచి కూడా కోఆపరేషన్ ఉన్నట్టయితే మనము ఓవరాల్ క్రైమ్ రిడక్షన్కి బాగుంటుంది.